Virat News కి స్వాగతం. బంగారు తెలంగాణ ఫోక్ ఆర్ట్స్ అకాడమీ అధ్యక్షులు విక్కీ మాస్టర్ ఆధ్వర్యంలో గురు పౌర్ణమి మెగా సెలబ్రేషన్స్ చిక్కడపల్లిలోని శ్రీ త్యాగరాయ గాన సభలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి రిటైర్డ్ జడ్జి మధుసూదన్ మరియు బీఆర్ఎస్ నాయకులు నగేష్ ముదిరాజ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలోని చిన్నారుల నృత్యాలతోటి ప్రేక్షకుల్ని అలరించారు. అనంతరం గురువులకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలోని నృత్య గురువులు కృష్ణప్రియ, రూపశ్రీ, ఆనందమయి, శివజ్యోతి మరియు వేదిక గురువు రాజరాజేశ్వరికి ఘనంగా సన్మానం చేసి వారికి పట్టు చీరలు బహుకరించడం జరిగింది. విక్కీ మాస్టర్ మాట్లాడుతూ ఈ గురు పౌర్ణమి కార్యక్రమం నూట నలభై తొమ్మిదవ కార్యక్రమం చాలా ఘనంగా జరిగింది. ఇంత ఘన విజయం సాధించడానికి కారణమైన మా నాట్య గురువులు మరియు చిన్నారి కళాకారులకు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అలాగే మనం ఓటు వేసి ఎన్నుకునే ప్రభుత్వం మనకు మంచి చేసే విధంగా ఉండాలి అని అన్నారు. అలాగే ఈ అకాడమీ ప్రతిభ గల ప్రతి ఒక్క కళాకారునికి కూడా ఎల్లవెల్లలా అండగా ఉంటుందని చెప్పారు.
ఇప్పుడు
వందలు అయిపోయినాయి, వేల ప్రోగ్రాంలు ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు. నిర్విఘ్నంగా కొనసాగించండి. మే వేదిక పైన ఉన్న వాళ్ళందరం చేదోడు వాదోడుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన
మాట్లాడటానికి పిలిచాడు మా నాగేష్. ఒకసారి కొట్టండి మా చిరంజీవి. చాలా ఉపకార బుద్ధున్న వ్యక్తి మా నాగేష్. ఇస్తూ పెద్దవాడికి ఆశీర్వదిస్తూ ప్రసిద్ధ పారిశ్రామికవేత్త మా నారాయణ గారు రావడం కూడా సంతోషంగా ఉంది. చంద్రమసి పెద్దలు నారాయణ గారు ఒక మాట.
ప్రోగ్రామ్కి
ఆనందిస్తున్నాను, కోరుతున్నాను.
మనిషి మాటలు మనిషి కాదు, ఏదేమైనా పెద్ద ఆయన యొక్క ఆత్మీయ మిత్రులు వారు రావటం సంతోషంగా భావిస్తూ నహి కచ్చిత్ క్షణమపి జాతి దుష్టస్య కర్మకు బహుళ ప్రశంసమైన భావి తర్వాత కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా.
తెలంగాణ బంగారు తెలంగాణ ఫోక్స్ అకాడమీ అవార్డు సందర్భంగా గురు పౌర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకొని రెండు రోజుల ముందే గురువులకు సన్మానం చేయాలనే ఉద్దేశంతో ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఈరోజు త్యాగరాజ గానసభలో నూట నలభై తొమ్మిదవ కార్యక్రమ నిర్వాహకుడు శ్రీ విక్కీ మాస్టర్ గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా నిర్వహించబ నిర్వహించబడింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈరోజు గురువులకు సన్మానించడం అంటే చాలా గొప్ప విషయము. చాలామంది కళాకారులు వాళ్ళ ఇన్స్టిట్యూట్ నుంచి వాళ్ళ గురువులతో ఇక్కడికి విచ్చేశారు. గ్రేటర్ హైదరాబాద్లో నలుమూలల నుంచి ఇన్ని వందల మంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు చాలా గర్వంగా భావిస్తూ ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు ఇక్కడ విచ్చేసిన చంద్రవదన్ గారైనా కానివ్వండి, దైవజ్ఞ శర్మ గారైనా కానివ్వండి, జడ్జి గారు మధుసూదన్ గారైనా కానివ్వండి, ఇక్కడ విచ్చేసిన అన్ని రంగాలలో ఉన్న ప్రముఖ వ్యక్తుల ద్వారా ఈరోజు గురువులకు సన్మానించడం మేము కూడా చాలా గొప్పగా భావిస్తున్నాము. దాంతోపాటు ఈరోజు నిర్విఘ్నంగా ఒక నాలుగు గంటలు ఇక్కడ పిల్లలు కళాకారులు నృత్య రూపం ప్రదర్శించి చాలా మన్ మన్ననలను పొందారు. ఇక్కడ వచ్చిన ప్రేక్షకుల మనసులు ఆకట్టుకున్నారు. ముఖ్యమైన విషయం ఏంటంటే నెక్స్ట్ నూట యాభైవ చాలా అతి గొప్ప కార్యక్రమాన్ని విక్కీ మాస్టర్ గారు చెప్తారు మీకు, త్వరలోనే నిర్వహిస్తున్నారు. కాబట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ దేశంలో ఈ భారతదేశానికి ఒక కూచిపూడి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో విశేషంగా ఆకట్టుకుంటే ప్రపంచంలో దానికి భారతదేశానికి ఒక గుర్తింపు ఉంది. కాబట్టి ఇటువంటి కళలని బతికించాలని కోరుకుంటూ.
నమస్కారం. ఈరోజు ఇక్కడ ఒక పండగ వాతావరణం లాగా ఉంది. మిత్రులు గౌరవనీయులు విక్కీ మాస్టర్ గారు తన యొక్క నూట నలభై తొమ్మిదవ కార్యక్రమాన్ని బంగారు తెలంగాణ ఫోక్ ఆర్ట్స్ అకాడమీ పేరున నిర్వహించారు. ఇక్కడ ఎంతోమంది నాట్య కళాకారులు వచ్చారు, వారి గురువులు వచ్చారు. మా మిత్రుడు నాగేష్ లీడర్ గారు వచ్చారు. అందరూ పాల్గొన్న ఈ యొక్క కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగింది. ప్రేక్షకులందరూ అలరించారు. ఈ యొక్క సందర్భం ఏంటంటే రాబోయే ఇరవై ఒకటవ తేదీన గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. గురు పౌర్ణమి అంటే మీ అందరికీ తెలుసు, వ్యాస మహర్షి పేరు మీద వస్తుంది. ఆయన జ జన్మదినం సందర్భంగా వారు గొప్ప పండితుడు, ఋషి. వారు భారతం రాశారు, పద్దెనిమిది పురాణాలు రాశారు, మహానుభావులు. అందుకే వారిని పేరు మీద వ్యాస మహర్షి, వ్యాస.
ఈరోజు మీడియా మిత్రులకు, ప్రెస్ వాళ్ళకి, ప్రతి ఒక్కరి రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని మంచి చెడు తెలుసుకుంటూ వాళ్ళు రాస్తున్న కళలను కానీ చూపిస్తున్న మీడియా కానీ వాళ్ళందరికీ నమస్కరిస్తూ నిజం బయట పెట్టండి. ఎవరైనా సరే ఏ ఆంధ్ర రాష్ట్రానికి రెండు కాపాడతారో వాళ్ళకి మీరు ఓటేయండి దయచేసి. ఇది కల్చరల్ డిపార్ట్మెంట్, కల్చరల్ ప్రోగ్రామ్స్. నేను ఒక నాట్య గురువుని, మంచికే నేను ఓటేస్తాను. ఈసారి కూడా నేను దయచేసి మీరు కొంచెం ఆలోచించండి. ఒక్కసారి మనం వేసే ఓటు ఐదు సంవత్సరాలు మనము అనుభవించాల్సి వస్తుంది. మా చిన్నారులకు కానీ గురువులకు కానీ బంగారు తెలంగాణ ఫోక్ ఆర్ట్స్ అకాడమీ ఎప్పుడు సపోర్ట్గా ఉంటుంది. గురు పౌర్ణమి నూట నలభై తొమ్మిదవ కార్యక్రమం చాలా జయప్రదంగా జరిగింది. అందరికీ వేదిక మీద వచ్చిన పెద్దలు కానీ, గురువులు కానీ, శిష్యులు కానీ, పేరెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ఈ మెట్రో ఛానల్ వారికి, ప్రతి ఒక్క ఛానల్ వారికి నూట యాభై కార్యక్రమం బంగారు తెలంగాణ folk arts academy Ravindra Bharati August fifteenth golden jubilee celebration అక్కడ జరపబోతున్నాము. దయచేసి అందరూ గురువులు అక్కడికి రావాలి. కార్యక్రమం మనకి.